అణగారిన అట్టడుగు వర్గాల ప్రజల రిజర్వేషన్లకు బిజెపి మరణశాసనం లిఖిస్తోంది. అడిగిన వారిని రిజర్వేషన్లు ఇవ్వకుండా అడ్డుపుల్లలు వేస్తూ అడగని వారిపై మాత్రం అమిత ప్రేమ కురిపిస్తూ వాటిని ఉదారంగా ఇచ్చేస్తుంది. అంతర్గత వర్గీకరణల ఊసే ఎత్తడం లేదు. ఉద్యోగాలను కాంట్రాక్ట్ పద్ధతిన భర్తీ చేస్తూ రిజర్వేషన్ విధానానికి తూట్లు పొడుస్తుంది. అసలు బీజేపీ మొదటి నుండి రిజర్వేషన్లకు వ్యతిరేకమే. రిజర్వేషన్లు అమలుకు శాస్త్రీయ పద్ధతిగా భావిస్తున్న కులగణనకు కూడా కమలదళం నో అంటుంది. సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తానని బీజేపీ దేశ ప్రజలకు హామీ ఇచ్చింది. సమాజంలో అట్టడుగు వర్గాల వారికి అధిక ప్రాధాన్యత ఇస్తానని తెలిపింది. రిజర్వేషన్లలో వర్గీకరణను అమలు చేస్తామని చెప్పింది. కానీ వీటిలో ఏ ఒక్క వాగ్దానాన్ని ఆ పార్టీ నిలుపుకోలేదు. రిజర్వేషన్ల కోసం దేశంలోని వివిధ వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళనలు జరిపారు. అనేక వర్గాల వారు అంతర్గత వర్గీకరణకు పట్టుబట్టారు. అందరికీ న్యాయం చేస్తామంటూ ఎన్నికలకు ముందు తప్పుడు హామీలు ఇవ్వడం, అవసరం తీరిన తర్వాత వాటిని విస్మరించడం బీజేపీకి అలవాటుగా మారింది. రిజర్వేషన్ల కోసం పోరాడుతున్న ఏ వర్గానికి మోడీ ప్రభుత్వంలో న్యాయం జరగలేదు. వర్గీకరణ కోసం రాజ్యాంగంలోని సెక్షన్ మూడు వందల నలభై ఒకటి బై త్రీని సవరించాల్సిన అవసరం ఉంది. ఈ డిమాండ్ అనేక సందర్భాలుగా అపరిష్కృతంగా ఉన్నప్పటికీ కనీసం చర్చకు కూడా నోచుకోలేదు. వెనుకబడిన కులాలు, దళితులు, గిరిజనులు, ఇతర అణగారిన వర్గాల వారికి రిజర్వేషన్లు కల్పిస్తే యాభై శాతం గరిష్ట పరిమితిని తొలగించాల్సి ఉంటుంది. అయితే బీజేపీ ప్రభుత్వం దీనిపై ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. రిజర్వేషన్లను అమలు చేయడం మాట అటుంచి ఖాళీగా ఉన్న ప్రభుత్వ పోస్టులను భర్తీ చేసే విషయంలో కూడా మోడీ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరిని అవలంబిస్తోంది. ఉద్దేశపూర్వకంగానే వాటిని ఖాళీగా ఉంచేస్తుంది. ప్రభుత్వ విభాగాలు, ప్రభుత్వ రంగ సంస్థల్లో కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగాలను నియమించుకుంటోంది. తద్వారా రిజర్వేషన్లు అనే పదానికి అర్థమే లేకుండా చేస్తుంది. కులాల మధ్య చిచ్చురేపి రిజర్వేషన్ల పేరుతో వివిధ వర్గాల వారు పరస్పరం దూషించుకుంటూ వీధుల్లో ఘర్షణలకు దిగడం పరిపాటిగా మారింది. దీనికి కారణం పాలకులే. తమ వర్గానికే రిజర్వేషన్లు ఇవ్వాలని పట్టుబట్టేలా ప్రజలను పాలకులు ప్రభావితం చేస్తున్నారు. కానీ వాస్తవానికి వేరే వారి అజెండా కోసం పనిచేసేలా వీరిని మార్చేస్తున్నారు. వివిధ కులాలు, వర్గాల మధ్య రిజర్వేషన్ మంటలు రేపి వాటితో చలి కాచుకుంటున్నారు. చివరికి ఎవరికి ఏమీ ఇవ్వరు. ప్రతివారు వంచనకు గురవుతున్నారు. అట్టడుగు వర్గాల ప్రజలకు న్యాయం చేకూర్చాలన్న ఉద్దేశంతో కర్ణాటకలో నిర్వహించిన కులగణనను అంగీకరించేందుకు బీజేపీ నిరాకరించింది. కొత్తగా కులగణన చేపట్టేందుకు వారు సుముఖంగా లేరు. సమగ్ర కులగణన చేపడితే జనసంఖ్య ఎంతో ఖచ్చితంగా అంచనా వేయవచ్చు. ప్రతి కులం వారి సామాజిక, ఆర్థిక ప్రతిపత్తిని తెలుసుకోవచ్చు. దీనివల్ల సరైన రిజర్వేషన్ విధానాన్ని రూపొందించుకోవచ్చు. అయితే ఈ శాస్త్రీయ విధానాన్ని బీజేపీ అంగీకరించలేదు. బ్రాహ్మణులు రిజర్వేషన్లు కోరకపోయినప్పటికీ బీజేపీ ప్రభుత్వం ఆ వర్గానికి కొత్తగా వాటిని కల్పించింది. దేశ జనాభాలో కేవలం నాలుగు శాతం ఉన్న వర్గానికి పది శాతం రిజర్వేషన్లు ఇచ్చింది. ఈ రిజర్వేషన్లు అమలు చేయడానికి ముందు వాటిపై కనీసం చర్చ జరపలేదు, ఎలాంటి అధ్యయనం నిర్వహించలేదు. కార్యనిర్వాహక ఆదేశాల ద్వారా నేరుగా రిజర్వేషన్లు అమలు చేశారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ప్రస్తుతం అమలులో ఉన్న యాభై శాతం గరిష్ట పరిమితి ఈ రిజర్వేషన్లకు అడ్డంకి కాలేదు. ఇతర వర్గాలు రిజర్వేషన్ల కోసం ఆందోళన, పోరాటం చేస్తుంటే ఈ వర్గానికి అడగకపోయినా ఇచ్చేశారు. ఇతర వర్గాలు రిజర్వేషన్ల కోసం డిమాండ్ చేస్తుంటే వారికి ఆ తలుపులు మూసేశారు. ఈ రోజు రాజకీయ రంగంలో రిజర్వేషన్ రాజకీయాలు యుద్ధ భూమిని తలపిస్తున్నాయి. మాదిగలు, బంజారాలు కర్ణాటకలోని బోవిస్లకు రిజర్వేషన్లు పెంచుతామని, ఆదివాసీలకు రిజర్వేషన్లు ఇస్తామని బీజేపీ హామీ ఇచ్చింది. అయితే ఇది ఆయా వర్గాల వారిని వంచించి వారి ఓట్లు దండుకునేందుకు బీజేపీ వేసిన మోసపూరిత ఎత్తుగడ మాత్రమే. ప్రాథమికంగా బీజేపీ కులంపై ఆధారపడిన పార్టీ. అందుకే అది రిజర్వేషన్ విధానాలను వ్యతిరేకిస్తుంది. సామాజిక వాస్తవాలు, సమానత్వం, న్యాయం అనే మాటలను అది ఏమాత్రం పట్టించుకోదు. వీటన్నిటిని పరిశీలించిన తర్వాత కూడా బీజేపీ ఎవరి పక్షాన ఉన్నదో మనం అర్థం చేసుకోలేకపోతే మనలను మనమే ప్రశ్నించుకోవాల్సి ఉంటుంది. అట్టడుగు వర్గాల వారు బీజేపీని నమ్మితే గొర్రె కసాయిని నమ్మినట్లే అవుతుంది. బీజేపీని ఆర్ఎస్ఎస్ రాజకీయాలు శాసిస్తున్నాయి. ఆర్ఎస్ఎస్ మౌలికంగా బ్రాహ్మణీయ సంస్థ. అందుకే అది మొదటి నుండి రిజర్వేషన్లను వ్యతిరేకిస్తోంది. వెనుకబడిన తరగతులకు రిజర్వేషన్లు కల్పించాలన్న మండల్ కమిషన్ సిఫారసును ఆమోదించినప్పుడు కూడా ఏబీవీపీ, విహెచ్పి వంటి సంస్థల నుండి వ్యతిరేకత వ్యక్తమైంది. దీనిని మనం గమనించాల్సిన అవసరం ఉంది.